First ever factory outlet Mukunda Jewelleries, K B H P, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలా.
ముకుంద జ్యువెలర్స్ సమర్పించు దీపావళి స్పెషల్ ఎపిసోడ్స్కి స్వాగతం. నమస్తే రమగారు, దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే జయ, దీపావళి శుభాకాంక్షలు. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.
పిల్ల పెద్ద అంతా కూడా చాలా ఆసక్తిగా చూసే పండుగల్లో దీవాళి ఒకటండి.
అవును,
ముఖ్యంగా పిల్లలు ఇష్టపడే పండుగ కదా రమగారు. ముఖ్యంగా టపాసులు కాల్చుకుంటారు, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది?
ఈ సంవత్సరం ఇరవై ఒకటో తారీఖు మంగళవారం నాడు దీపావళి పండుగ వచ్చింది.
దీపావళి వచ్చింది.
మామూలుగా కొంచెం అక్టోబరు నవంబరు అటు ఇటుగా అట్లాగే వస్తూ ఉంటుంది కదా.
అవును
అదే లెక్కలో మనకి దసరా పండగ అవటం, దసరా పండగ పది రోజులు అయిన తర్వాత పౌర్ణమి వెళ్ళి అమావాస్య వచ్చేసరికి దీపావళి పండుగ వస్తుంది. సాధారణంగా మనం అమావాస్య నాడు ఏ పండుగలు లేవు, ఒక్క దీపావళి పండుగ మాత్రమే మనం అమావాస్య నాడు జరుపుకుంటాం.
అవును
ఈ పండగకి నువ్వు అన్నట్టు పిల్ల పెద్ద అందరూ ఎదురు చూస్తారు. ఒక్కొక్కళ్ళు ఇల్లు వాకిళ్ళు శుభ్రాలు చేసుకోవటం కోసం, ఇల్లు బాగా క్లీన్ చేసుకోవటం, తర్వాత వ్యాపారస్తులు అయితే కొత్త దస్త్రం పెట్టడం కోసం లక్ష్మీ పూజని, తర్వాత ధనత్రయోదశి బంగారం కొనుక్కోవటం అని, నరక చతుర్దశి నాడు పెద్దవాళ్ళని తలుచుకోవటం అని, తర్వాత పండగ వెళ్ళంగానే మళ్ళీ భగినీ హస్త భోజనం అని, రకరకాల విధానాల ప్రకారము.
అవును.
ముఖ్యంగా నువ్వన్నట్టు క్రాకర్స్, దీపావళి బాణాసంచా ఇది వరకటి కంటే ఇప్పుడు బాగా ఖరీదులు పెరిగినాయని అదని అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి పర్యావరణ హితానికి అది మేలు చేస్తా చేసేవి అవుతాయా
మేలు చేసేగా అంటే ఇబ్బంది, మేలు విషయం పక్కన పెడదాం, ఇబ్బంది కలగకుండా అనుకుందాం.
ఉండేలాగా దీపావళి పండగ ఎవరైనా అన్ని జాతుల వాళ్ళు కుల మత విచక్షణ లేకుండా అందరూ సరదా పడి జరుపుకునేది. దీంతో పాటుగా రకరకాల మిఠాయిలు వండుకోవటం, పంచుకోవటం, స్నేహితులతోటి బాగా స్పెండ్ చేయటం. పురాతన కాలం నుంచి ఇప్పుడు ఇంత క్రాకర్స్ హడావిడి లేకపోయినా, ఎన్ని లైట్లు సందడి లేకపోయినా, ఒట్టిగా దీపాలు పెట్టుకుని పండగ చేసుకునేది కూడా పూర్వకాలం నుంచి మనకి జరుగుతూనే ఉంది.
అవును.
అయితే స్వతంత్రోద్యమం నాడు కొంచెం దీపావళి అవి కాస్త తక్కువగా ఉండేవి. అప్పుడు జనం చేసుకొని ఇచ్చేవాళ్ళు కాదు మనకి. మనకి స్వతంత్రం వచ్చాక ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి దీపావళి పండగని విస్తారంగా జరుపుకుంటున్నాము.
జరుపుకుంటున్నాం.
రామలీల ఆడతారు కొన్ని చోట్ల, విశేషంగా చేస్తారు.
అవును
నరకాసురుణ్ణి కాల్చటము అలాంటివి కూడా చేస్తారు. సాధారణంగా దీపావళి ఒక ఐదు రోజుల పండగ అనుకుందాం. ధనత్రయోదశి మనం ఇది వరకు చేసేవాళ్ళం కాదు, మనం ఎప్పుడూ నరక చతుర్దశే చేసుకునేవాళ్ళం.
అవును.
చతుర్దశి నాడు నెత్తికి నూనె పెట్టుకుని తలంటి పోసుకోవటము, దీపావళి పండగ నాడు దీపాలు పెట్టుకోవటము. అయితే ఇప్పుడు ధనత్రయోదశిని కూడా ఓ పండగగా, పూజగా, పర్వదినంగా జరుపుకుంటున్నాం.
జరుపుకుంటున్నాం.
మనం బయట నుంచి వచ్చేస్తాయి జయ కొన్ని పండగలు మనకి.
అవును రమ్మగారు.
ఈ వచ్చేసిన పండగల్లో ఈ ధనత్రయోదశి ఒకటి, తర్వాత నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమిని మనమేం పెద్ద వింతగా విచిత్రంగా జరుపుకోం, కానీ విశేషంగా పాడ్యమి తర్వాత భగినీహస్త భోజనాన్ని కూడా ఇటీవల కాలంలో సోషల్ మీడియా బాగా పెరిగిన తర్వాత చాలామంది సెలబ్రిటీలు కూడా వాళ్ళ అన్నదమ్ములు పిలిచి భోజనాలు పెట్టుకోవటము, చాలా కాలంగా మాట్లాడుకొని అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కూడా ఈ సందర్భం ప్రకారం ఓ వీడియో కూడా వస్తుంది. ఎలాగూ మనం ఒక రీల్ పోస్ట్ చేయొచ్చు కాబట్టి చేసుకుంటున్నారు.
చేద్దామండి దాని మీద.
సో ఈ ఐదు రోజులు పర్వదినాలుగానే జరుపుకునే విధానం మనకి కనపడుతుంది.
అవును.
లక్ష్మీ పూజ ఇందులో చాలా ప్రధానమైంది. మనం ఎట్లా విధానాన్ని బట్టి పొద్దుటి పూట చేసుకోవచ్చు, లేదా సాయంకాలం పూజ చేసుకోవచ్చు. దీపావళి పండగ నాడు ముఖ్యంగా ఏం చేస్తామంటే ఆ రోజున మనము తలంటు పోసుకోం, అభ్యంగనం చెయ్యం కదా.
అవును.
ఈ పొద్దుటి పూట ఉదయమే తెల్లవారుజామున ఒకసారి కాస్త రెండు దీపాలు పెట్టుకోవటము, పొద్దున్నే ఏదో శాస్త్రానికి ఇంట్లో పూజ చేసుకోవటము, సాయంకాలం అయ్యేసరికల్లా మనము ఈ ముందే నానబెట్టి ఉంచుకున్న దీపాలన్నింటినీ ప్రమిదల్లో చక్క ఒత్తులు వేసుకుని నూనెలు పోసుకోవటము, సాయంత్రం అయ్యేసరికి దీపాలు వెలిగించటం, తర్వాత కొంచెం దీపాలు అవి పెట్టుకున్న తర్వాత అప్పుడు లక్ష్మీ పూజ జరుపుకోవటం, టపాసులు కాల్చుకున్నాక ఏదైనా తీపి పదార్థాలు తినడము, అయిపోయింది దీపావళి పండుగ.
తింటాం,
అయితే ఇందులో జాగ్రత్తలు వహించవలసినవి, ఎంత సరదా సంతోషము ఉన్నాయో అంత జాగ్రత్త కావాలి.
అవును.
పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. సింథటిక్ చీరలు, సిల్క్ చీరలు, పిల్లలకి ఇంతంత బుట్టలు లాంటి గౌన్లు, తర్వాత ఏమో మంచి చక్కగా మగపిల్లలకి షేర్వాణీలు, సిల్క్వి అవి వేస్తే ఓ చిన్న చుక్కబడినా ఇబ్బంది అవుతుంది. కొంచెం ప్లాన్డ్గా ఆలోచించుకుని సాయంకాలం మనం అందరం కలుసుకునేటప్పుడు దీపాలు పెట్టే వరకు కొంచెం గ్రాండ్గా బట్టలు వేసుకోవటం, క్రేకర్స్ దగ్గరకు వచ్చేసరికల్లా పిల్లలకి బట్టలు మార్చేసి మనం కూడా చక్కగా కాటన్ బట్టలు ధరించి పిల్లలు కూడా కాటన్ బట్టలు వేసి దీపావళి సామాగ్రి కనుక టపాసులు కాల్చుకుంటే ప్రమాదాలు లేకుండా ఉంటాయి.
కాస్త రైట్.
ఇంట్లో ఎక్కడైతే క్రాకర్స్ కాలుస్తారో అక్కడ బకెట్ రెండు బకెట్లు నీళ్లు పెట్టుకోవటం, ఏదైనా కాల్తీ రాసుకోవడానికి వీలుగా ఇంట్లో ఒక బర్ణాలు సిద్ధంగా ఉంచుకోవటం, కొంచెం యాంటీసెప్టిక్ లోషన్ ఏదైనా పెట్టుకోవటము, జాగ్రత్తగా అటెంటివ్గా ఉండటం.
బర్ణాలు.
ఈ ఫోన్లు మాట్లాడుకుంటూ మనం అటు ఇటు తిరుగుతూ, ఆడవాళ్ళు వంటిళ్లల్లో బిజీగా ఉంటూ పిల్లలకి అపచెప్పకుండా మనం కేర్ఫుల్గా ఉంటే ప్రమాదరహితమైన పండుగని మనం చక్కగా జరుపుకుంటాం. ఇందులో ఏంటంటే
దీంతో పాటు పూజ విధానం ఒక్కసారి మాట్లాడుకుందాం రమ్మగారు. రెగ్యులర్గా మనం చేసుకునే నిత్య పూజతో పాటుగా లక్ష్మీదేవికి ఏమైనా ప్రత్యేకమైన పూజా విధానం చేస్తామా ఈరోజు?
లక్ష్మికి షోడశోపచార పూజ చేసుకుంటే మంచిది చేయ. ఎప్పుడు కూడా షోడశోపచారం అంటే శ్రీ సూక్త విధానపు పూజ అయితే బాగుంటుంది. దీనికి పెద్దగా మనం వరలక్ష్మి వ్రతపు హడావిడి ఏమి తోరాలు కానీ కథ కానీ ఏమీ లేవు.
ఏమీ లేదు.
మన ఇంట్లో ఉన్న అమ్మవారే మన ఇంట్లోనే ఒక లక్ష్మీదేవి ప్రతిమో పూజా విశేషం ఉంటారు కదా, లేకపోతే ఒక బంగారు చిన్న కాసు పెట్టుకుని ఓ ఇత్తడిదో వెండిదో చిన్న ప్రతిమా విశేషం పెట్టుకుంటే ఆ ప్రతిమా విశేషానికి ఆవాహనము, సింహాసనం సమర్పించటము, ఆచమనీయం చేయటము, తర్వాత ఏమో అర్ఘ్యం పాద్యం ఆచమనీయం ఇచ్చాక అభిషేకం చేయటము, తర్వాత ఏమో వస్త్రాలు, ఏమైనా అలంకరణ సామగ్రి, పసుపు కుంకుమ, తర్వాత అమ్మవారి నామాలు ఉంటాయి కదా నూట ఎనిమిది, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుని అమ్మవారికి పువ్వులతో కానీ అక్షతలతో కానీ లేదా కుంకుమతో కానీ అర్చన చేసుకోవటం.
ఓకే.
అర్చన అయిన తర్వాత ధూపం దీపం నైవేద్యం. అమ్మవారికి శనగపిండి ఇష్టం, లక్ష్మీదేవికి శనగ ఆమె వస్తువు, ఆమె యొక్క ధాన్యం గింజ గింజ కింద చెప్తారు.
అవును.
శనగపిండితో చేసిన ఏ పదార్థాన్నైనా బూందీ లడ్డూలు కానీ మైసూర్ పాకులు కానీ ఇంకా సెవెన్ కప్స్ కేక్ అని చేసుకుంటాం కదా, బర్ఫీ అవి చేస్తారు శనగపిండితోటి అవి.
అవును.
తర్వాత హాట్ కూడా చేయదలిస్తే కనుక ఏదైనా బజ్జీలు శనగపిండితో చేసేవి, వడలు అలాంటివి నివేదన చేసుకోవటం అమ్మవారికి చేయవలసిందల్లా. ఇందులో మనకి కథా విశేషం అవి ఏమీ లేవు, వ్రతంగా నోముగా కాదు. మా ఇంట్లో లేదు మేము చేసుకోవచ్చా అని అడగాల్సిన పనేం లేదు. లక్ష్మీదేవి అందరిళ్లలో ఉండేదే, కావాల్సిందే.
అందరికీ కావాల్సిన తల్లి.
దీనికి ఏ విచక్షణ లేదు, ఉంది లేదు చేయకూడదు చెయ్యొచ్చు ఏం పెట్టుకోకర్లా, సాధారణంగా చేసుకోవచ్చు.
ఓకే.
షోడశోపచార పూజ చేస్తే అయిపోతుంది.
పూజా విధానం బాగుంది రమ్మగారు. అయితే దీపాలు పెట్టుకుంటాం కదా, ఏ నూనె వేసి దీపం పెట్టాలి రమ్మ? దీపాలు పెట్టుకుంటాం కాబట్టి.
అవును, ఇప్పుడు ఇక్కడి నుంచి మొదలు చేయ. తైలే లక్ష్మి జలే గంగా అని చెప్తారు.
గంగా.
ఈ రోజు మొదలు తైలంలో లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే.
ఈ అసలు ఇక తైలము అంటేనే తిలలతో చేసింది అని. నువ్వుల నూనె నూనె నువ్వుల నూనె దీపాలు పెట్టుకోండి. ఈ నువ్వుల నూనె దీపాల ప్రత్యేకత ఏంటంటే మనం ఆలోచించాలి దీని మీద లాజిక్ ఏమైనా ఉందా అని. మన పండుగలన్నిటికీ కూడా పర్యావరణ హితం ఒకటి ఉంటుంది.
అవును.
ఏదో ఒక లాజిక్ లేకుండా మనకి ఏర్పాట్లు లేవు. మన ప్రాంతంలో ఇది అని ఖచ్చితంగా ఎందుకుంది ఎందుకుంది అంటే ఇక ఇప్పుడు చూడు శరత్కాలం ఇది కదా, ఆశ్వీజ కార్తీకాలు శరత్కాలం.
అవును.
ఆశ్వీజం అంతా కూడా మనం ఏదో కొంచెం జల్లు వాన చూసాం, ఎంతో కొంత చూస్తూ ఉంటాం కొద్దిగా, కానీ ఉన్నది. మెల్లిగా నీకు కార్తీకం దగ్గర పడేసరికల్లా ఏమవుతుంది, పగళ్ళు చిన్నవయ్యి రాత్రులు పెద్దవవుతాయి, చలి పెరిగిపోతుంది.
అవును.
శరత్కాలం సగపడి పడేసరికి చలి వచ్చేస్తుంది కదా, కార్తీకం అంటే చలి వస్తుంది.
అవును.
ఇప్పుడు ఈ కాలంలో ఏంటంటే ఈ నువ్వుల నూనె నుంచి వచ్చేటువంటి పొగ మంచిది వాతావరణానికి, మనకి కూడా.
వాతావరణానికి కానీ మనకి కూడా.
అక్కడి నుంచి ఈ దీపం వెలిగిస్తామా, ఆ జ్యోతి యొక్క వెలుగుందే అది కంటికి మంచిది, రెటీనాకి ఆరోగ్యం, ఆప్టిక్ నర్వ్కి చల్లదనాన్ని ఇస్తుంది.
ఓకే.
మామూలుగా మన ఆప్టిక్ నర్వ్ ప్రతి వాళ్ళకి కళ్ళే. ఇప్పుడు మనం ఏం చేస్తాం, సెల్ ఫోన్లు చూసి చూసి కళ్ళు పాడు చేసుకుంటున్నాం మనం.
మనకు అవసరం ఇది. ఇప్పుడు దేంతో వెలిగించిన దీపమేనమ్మా, వెలుగే.
అది
ఏదైనా సరే నువ్వు క్యాండిల్ వెలిగించు, కొబ్బరి నూనెతో వెలిగించు, ఆముదంతో వెలిగించు, నువ్వుల నూనెతో వెలిగించు, కానీ ఆముదపు వాసన వేరు, కొబ్బరి నూనె వాసన వేరు, నువ్వుల నూనె వాసన వేరు, ఆవు నెయ్యి వాసన వేరు, క్యాండిల్ వాసన మొత్తానికే వేరు.
దీపం. అవును.
ఆ వాసన నీకు మంచిదని నువ్వు ఎక్కడైనా వింటావా? వినవు. ఇది మంచిది, ఈ కాలానికి ఇది సరైంది కాబట్టి నువ్వుల నూనె ముఖ్యమైనది. క్యాండిల్స్ని పక్కన పెట్టండి. దీపావళి పండుగ రోజున క్యాండిల్ వెలిగించద్దు, అది కూడా మంచిదే అని మీకు అనిపిస్తే మీరు చేసుకోండి, కానీ ప్రచారం చెయ్యొద్దు. పురాతన కాలం నుంచి ఏం చేస్తున్నామో అదే చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోటింగ్ క్యాండిల్స్ అని, ఇంకోటని, వాసన సువాసన వచ్చేవి అవేంటో ఫ్రాగ్రెన్స్ క్యాండిల్స్ అని ఏవో అలంకారానికి, అవన్నీ మనం దీపాలతోటి ఎందుకు చేయకూడదు?
అవునండి. అవును. వస్తా ఉన్నాయి.
ఆ ఇన్నోవేటివ్ ఐడియా ఏదో మన మన పద్ధతిలోనే పెట్టుకోవచ్చు కదా, ఇందులోనే చేయొచ్చు.
అవును.
కొన్ని కొన్ని ఏవో వచ్చినాయి కరెంటు దీపాలు, అందులో నీళ్ళు పోయంగానే వెలుగుతుంది అది, అవి వచ్చినాయి.
అవును.
అవన్నీ సరదాకి పెట్టుకుంటే పెట్టుకోండి. ముఖ్యంగా మనకు కావాల్సింది నువ్వుల నూనె దీపం.
పండుగ రోజు మాత్రం తప్పకుండా.
మీరు అలంకారానికి ఏం చేసినా అదేమి మీ ఆరోగ్యానికి కాదని మనం తెలుసుకోవాలి. మన ఆరోగ్యానికి కాదు, మనకి ఇది కావాలి. అందుకని దైవం దగ్గర, తులసి కోట దగ్గర, వీధి వాకిళ్లల్లో ఎక్కడైతే క్రాకర్స్ మనం ముట్టించాలో అక్కడ తప్పకుండా నువ్వుల నూనె దీపాలని పెట్టండి. నువ్వుల నూనె దీపాన్ని ప్రోత్సహించండి. ఇప్పుడు మనకి ఈ బాటిల్స్ కనపడితే దీపం నూనె అని రాయబడి కనిపిస్తుంది, కానీ ప్రైస్ తక్కువ మీరు గమనిస్తే.
అవును.
అవేమంత మంచిగా అనిపించట్లేదు. అందులో కొంచెం రకరకాల నూనెలు అంటే కల్తీ అవడానికి అవకాశం ఉంది.
కలిసే అవకాశం ఉంటుంది,
వీలైతే మంచి నువ్వుల నూనె ప్రశస్తమైనది కొనండి. ఈ నెల రోజులు కూడా అదే వాడుకుంటే మంచిది. పండగ రోజున కనీసం వాడండి, పండక్కైనా వాడితే ఆరోగ్యానికి మంచిది.
తప్పకుండా.
ప్రమాదరహితమైన, కాలుష్యరహితమైన స్నేహము, సౌహార్ద్రము అవి వెళ్ళి విరిసేలాగా చక్కగా దీపావళి పండగ జరుపుకోండి.
తప్పకుండా రమ్మగారు. మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు.